అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. క్విస్ రెండు వేల ఇరవై ఆరు ఫెస్ట్ అద్భుతంగా ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ క్విస్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాతీయ స్థాయిలో దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించే స్టాల్స్ ఏర్పాటు చేశారు. క్విస్ విద్యా సంస్థల చైర్మన్ నిడమనూరి సూర్య కళ్యాణ చక్రవర్తి, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గాయత్రీ దేవిలు కార్యక్రమాలను పర్యవేక్షించి విద్యార్థుల నైపుణ్యాలను అభినందించారు. ఒంగోలులోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాలలో క్విస్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఘనంగా ప్రారంభమైంది. క్విస్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నిడమనూరి సూర్య కళ్యాణ చక్రవర్తి, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ డాక్టర్ నిడమనూరి గాయత్రి దేవిలు ప్రారంభించారు. క్విస్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఆరుకి ఏడాది స్పందన అద్భుతంగా ఉందని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. దాదాపు పన్నెండు వందల మంది వివిధ రాష్ట్రాల నుండి technical, sports, paper presentation, poster presentation, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చినట్లు వారు వెల్లడించారు. అతిథిగా ఇస్రో ఐపీఆర్సి యూనిట్ మాజీ డైరెక్టర్ బదరి నారాయణమూర్తి, స్పెషల్ గెస్ట్గా బ్యాంక్ ఆఫ్ బరోడా రీజనల్ మేనేజర్ కృపా కిరణ్ రెడ్డి సారెళ్ల హాజరయ్యారు. ఈ సందర్భంగా బదరీ నారాయణ మాట్లాడుతూ, ప్రస్తుతం టెక్నాలజీ పరుగులు పెడుతోందని, దానికి తగ్గట్టుగా అందరూ అప్డేట్ అవ్వాలని విద్యార్థులకు సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్విస్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వైవి హనుమంతరావు, ఫార్మసీ ప్రిన్సిపల్ doctor Kishore Babu, D P S R director B V Subbarao పాల్గొన్నారు. కార్యక్రమానికి డాక్టర్ సమీర్ కుమార్ కన్వీనర్గా, డాక్టర్ లక్ష్మీ వరప్రసాద్, డాక్టర్ అరుణ్ నంబి కో కన్వీనర్లుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో కళాశాల ప్రాంగణం హోరెత్తింది.
బాగా వేరే.
Narayana Murthy Garu, former director, I P R C ISRO, for sharing his uh, invaluable time and uh, for motivating our student with his vast experience in science and research. I extend uh, my sincere thanks to our uh, guest of honor, Sri Krupa Kiran Reddy Garu, Regional Manager, Guntur Region, Bank of Baroda, for his encouragement and uh, kind support to his academic and uh, cultural fest. With a great respect and gratitude, I acknowledge this visionary leadership and uh, constant encouragement of our uh, chief patrons, Doctor N. Surya Kalyan Chakravarti Garu, Chief uh, Executive Chairman, Q S Educational Institutions, and uh, Doctor N. Sri Gayatri Devi Garu, Executive Vice Chairman, Q I S Educational Institutions. Those uh, whose uh, guidance and support continues to inspire excellence and uh, innovation across our institutions. We, I express our sincere thanks to our patrons, Doctor Y V Hanumantarao Garu, Principal QUICET, Doctor M. Kishore Babu Garu, Principal Q C P, and uh, Doctor B V Subbarao Garu, Director D P S R, for their uh, constant motivation, leadership, and uh, uh, administrative support in organizing this grand event. My heartfelt thanks to all deans, directors,